ఏ సీజన్లో దొరికే ఫుడ్ ఆ సీజన్లో తినాలి. ఈ సీజన్లో దొరికే బెస్ట్ ఫుడ్లో ఇదొకటి.
Hi, welcome back to my channel. ఈరోజు వర్షాకాలంలో దొరికే అలాగే డి విటమిన్, ప్రోటీన్ ఎక్కువగా ఉండే నాటు పుట్టగొడుగుల కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. విలేజ్ స్టైల్లో ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ మటన్కి ఏ మాత్రం తీసిపోదు ఈ కూర, అంత రుచిగా ఉంటుంది. ఇంకా చికెన్ మటన్ ఇష్టంగా తినే వాళ్ళైతే ఈ కూరని ఇంకా ఇష్టంగా తింటారు, అంత రుచిగా వస్తుంది. వీటినైతే మా సైడు బుడాలు అంటారు. అదే పువ్వులాగా వచ్చాయంటే అటు అట్లాగే కానీ ఉండకుండా పువ్వులాగా వస్తే వాటిని పుట్టగొడుగులు అంటారు. ఈ కూరని మా సైడ్ ఎలా చేసుకుంటారో చూపిస్తాను, చూసేయండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఈ చిన్న గిన్నెలోవి ఇవి 500 పడ్డాయి, అంత రేటు ఉన్నాయి ఇప్పుడైతే. కాకపోతే ఈ సీజన్లోనే మనకి బాగా దొరుకుతాయి కాబట్టి ఒక్కసారైనా ఈ కూర చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటాయి, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇవేంటంటే ఎల్లో కలర్లో ఎందుకు ఉన్నాయంటే మామూలు మష్రూమ్ లాగా కాదు, ఇవి నాటు పుట్టగొడుగులు కాబట్టి ఇవి ఏం చేయాలంటే క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ పట్టుద్ది కాబట్టి అవి క్లీన్ చేసుకున్నాక ఉప్పు పసుపు వేసి ఇలా ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే మనం 2-3 డేస్ వరకు అవి ఫ్రెష్గానే ఉంటాయి. అలాగే మనకు కొంచెం ఎక్కువగా దొరికినప్పుడు కూడా ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక 3-4 డేస్ అలాగే ఫ్రెష్గా ఉంటాయి. నేనైతే ఇవి ఆఫ్టర్నూన్ ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను, ఈవినింగ్ కర్రీ చేస్తున్నాను. అంటే ఈవినింగ్కి అయితే చేసి పెట్టుకోవలేదు, కానీ నేను అలా చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం నాన్ వెజ్ కర్రీ లాగే. ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్, ఉల్లిపాయలు వేసి మొత్తం ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే మనం ఆల్రెడీ మష్రూమ్స్లో వేసి పెట్టుకో ఉంటాం కాబట్టి ఉప్పు పసుపు, అందుకని నేను పసుపు యాడ్ చేయట్లేదు. ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు కారం వేసి, అంటే కారం మనం తినేదాన్ని బట్టి కారం వేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా కారం స్మెల్ మొత్తం పోయే వరకు ఫ్రై అవ్వనిచ్చి తర్వాత దీంట్లో పుట్టగొడుగులు వేసుకోవాలి. పుట్టగొడుగులు వేసిన తర్వాత పుట్టగొడుగుల్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే ఇది ఉడికిపోతుంది. అలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు అలాగే ఉడకనిస్తే
పుట్టగొడుగుల్లో ఉండే వాటర్ ఇలా బయటకు వస్తుంది, ఆ వాటర్తోనే ఇది ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. తర్వాత
అలా ఉడికిన తర్వాత దీంట్లో మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే కొంతమంది కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ వాటరు, లేదంటే కొంచెం తక్కువ వాటరు. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు ఉడకడానికి.
ఒక 5 to 10 మినిట్స్లోనే ఉడికిపోద్ది. అంటే మష్రూమ్ వాటర్తోనే ఆల్మోస్ట్ అది ఉడుకుతుంది. మనం వాటర్ వేసాక ఒక 10 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోనే ఒక స్పూన్ ధనియాలు, చెక్క, మొగ్గ, మొగ్గ అంటే లవంగం వేసి అవంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గసగసాలు వేసుకోవాలి. గసగసాలు ప్యాన్ ఉండే హీట్కే వేగిపోతాయి. తర్వాత ఈ మిక్సీ గిన్నెలో వేసుకొని అవి మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం కొబ్బరి వేసి, ఎండు కొబ్బరి వేసి అది కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో ఒక అల్లం ముక్క, తెల్లగడ్డలు ఇవి రెండు కూడా వేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి మష్రూమ్ కర్రీ ఉడికిందేమో చూసుకోవాలి మనం. మష్రూమ్ బాగా ఉడికిన తర్వాత చెక్ చేసుకోవాలి. వాటర్ మనకి ఎంత కావాలి గ్రేవీ చూసుకొని దీంట్లో ఈ గ్రేవీ చాలు అనుకున్నప్పుడు మనం ఈ మసాలా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ఇష్టం ఎంత కూడా వద్దనుకునే వాళ్ళు, వాటర్ ఇంకా తక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా మసాలా యాడ్ చేసుకున్న పాట ఒక 2 మినిట్స్ ఉంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇలా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి.
ఇలా
సాల్ట్ కానీ తక్కువ ఉంటే సాల్ట్ యాడ్ చేసుకోండి.
వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.